హలో అండి, అందరికీ నమస్తే. Welcome to 100 TV. నటి కస్తూరి శంకర్ తను చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అంటే తెలుగు వాళ్ళని కించపరిచేలా ఉన్నాయి అని చెప్పేసి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పేసి చాలా మంది మాట్లాడారు. దానికి సంబంధించి madras high court కూడా నటి కస్తూరికి ఒక షాక్ ఇచ్చింది అని చెప్పేసి అంటున్నారు. అసలు ఆ షాక్ ఏంటి, అసలు ఏం నిర్ణయం చెప్పింది, అసలు ఏం చెప్పి ఉండొచ్చు అంటారు? దాని గురించి మనతో పాటు లైన్ లో ఉన్నారు యాంకర్ నవీన్. ఆయనతో మాట్లాడదాం. అసలు ఆయన ఏం చెప్తారు, అసలు ఆయన దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటనేది ఆయన అడిగి తెలుసుకుందాం. నవీన్, చెప్పండి, మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి? నిజంగానే నటి కస్తూరికి madras high court చురకలు అందించింది అనుకోవచ్చా, లేకపోతే సానుకూలంగా తీర్పు వచ్చి ఉండొచ్చు అంటారా?
హారిక, యాక్చువల్ గా రీసెంట్ గా నటి కస్తూరి గారు ఏవైతే మాట్లాడారో, మాటలు ఏవైతే ఉన్నాయో, ఆ madras high court అయితే తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. నార్మల్ గా ఏమంటారంటే సంజాయిస్తారు, లేకపోతే ఇట్లా చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఒక సలహా ఇస్తారు, లేకపోతే కొంచెం హెచ్చరిస్తారు. కానీ ఈ రోజు అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ చూస్తే ఆవిడ మాట్లాడిన మాటలు కేవలం దుష్ప్రచారమే కాకుండా తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తించడానికి మాత్రమే మాట్లాడారు అన్నట్టు కూడా హైకోర్టు చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ క్రమంలోనే ఆవిడ ఒక మాట అయితే మాట్లాడారు. అంతఃపురంలోని మహిళలకు సేవ చేయడానికి తెలుగువారు మద్రాసుకు వచ్చారంటూ చేసిన ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అత్యంత దుమారం చెలరేగినాయి. తర్వాత ఇండస్ట్రీ నుంచి కొంతమంది పెద్దలు ఎవరైతే మద్రాస్ ఇండస్ట్రీ నుంచి కూడా కొన్ని విమర్శలు కూడా చేశారు. సో ఎంత నటి కస్తూరి ఎవరైనా కానీ కొంచెం అదుపులో ఉండి మాట్లాడాల్సిందే కదా, ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీ మద్రాస్ ఇండస్ట్రీ ఒకనప్పుడు కలిసే ఉండేది. తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ వల్ల దూరం అయినప్పటికీ కూడా రెండింటికి కూడా ఒక మంచి ప్రాచుర్యంలో లేకపోతే మంచి అభివృద్ధి చెందుతూ కూడా ముందుకు పోతున్న ఇట్లాంటి తరుణాలు ఇలాంటి కమెంట్స్ చేయడం వల్ల మధ్యలో విభేదాలు చెలరేగే విధానం ఉంది. కాబట్టి ఇట్లాంటి వ్యాఖ్యల్ని ఏమాత్రం కూడా సపోర్ట్ చేయకూడదంటూ కూడా పెద్దలు అటు నుంచి మద్రాసు నుంచి మాట్లాడారు. అలాగే మన తెలుగు ఇండస్ట్రీ నుంచి కూడా చాలా మంది ఖండించారు కూడా.
ఓకే,
ఆవిడ కేవలం విద్వేషాలు రెచ్చగొట్టడానికి మాట్లాడినట్లే ఉంది, కానీ అది ఎంతవరకు వాస్తవం కాదు. అలా అనుకుంటే రోజుకొకరు మాట్లాడుతూ ఉంటారు, ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టినప్పుడల్లా ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు అంటూ మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి. అయితే గట్టిగా ఆ ఇండస్ట్రీ నుంచి అయితే కస్తూరి గారికి అయితే బాగా హీట్ అయితే తగిలింది. సో తర్వాత మళ్ళీ అవి కమెంట్స్ చేయడం కూడా జరగలేదు. అయితే ఈ విషయంలో
అంటే దానికి సంజాయిషి అయితే ఇచ్చారు కదా, అంటే నాకు జీవితాన్ని ఇచ్చిందే తెలుగు ఇండస్ట్రీ, అలాంటిది నేను తెలుగు వాళ్ళ మీద అలాంటి మాటలు ఎందుకు అంటాను, అక్కడ జరిగింది వేరు, బయట మీడియా చూపించేది వేరు అని చెప్పేసి తను ఒక సంజాయిషి అయితే ఇచ్చారు. అండ్ ఒకవేళ మనోభావాలు దెబ్బతింటే సారీ అని కూడా చెప్పారు. దీని గురించి మీరేమంటారు?
ఎస్, కరెక్టే మీరు చెప్పింది కూడా. ఆవిడ ఏమన్నారంటే ఏమన్నా ఉంటే విమర్శ చేయొచ్చు, లేకపోతే ఆవిడ జీవితాన్ని ఇచ్చినటువంటి ఇండస్ట్రీ అది మద్రాస్ ఇండస్ట్రీ అవ్వచ్చు, లేకపోతే తెలుగు ఇండస్ట్రీ అవ్వచ్చు. అక్కడ ఏం చేయాలంటే నేను ఇట్లా ఈ స్థాయి నుంచి ఈ స్థాయికి నన్ను తెలుగు ఇండస్ట్రీ చూసిందని అనొచ్చు, తప్పులేదు. కానీ ఆవిడ ఉద్దేశపూర్వకంగా అన్నారా లేకపోతే యాదృచ్ఛికంగా అలా వచ్చిందా అంటే ఆవిడ మాట్లాడిన మాటలు మాత్రం చాలా తీవ్రంగానే ఉన్నాయంటూ కూడా హైకోర్టు కూడా అనింది. యాక్చువల్ గా పెద్దలు అన్నారంటే ఓకే తప్పు అని అంటారు, కానీ హైకోర్టు వరకు వెళ్ళిన తర్వాత కేసు అప్పీల్ అయిన తర్వాత మనకి ఎప్పుడైతే మనకి జడ్జిమెంట్ వస్తుందో హైకోర్టు ఆగ్రహం కూడా కాదు, తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది.
Okay
ఎందుకంటే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ టాలీవుడ్ అనే మూవీస్ లో నెంబర్ 1 గా పోతున్నాయి. అన్నదమ్ముల్లాగా మద్రాసు గానీ తెలుగు గానీ కలిసే ఉన్నాయి. ఎందుకంటే వ్యాపార నిమిత్తం అవ్వచ్చు, సినిమా కావచ్చు, ఏదైనా కానీ. రీసెంట్ గా వచ్చిన సూర్య గారి మద్రాసుకి సంబంధించిన వ్యక్తే, కానీ ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఇటు తెలంగాణ చూసుకున్న తెలుగు ఇండస్ట్రీ చూసుకుంటే చాలా వరకు పెద్ద హీరోలతో సమానంగా కూడా థియేటర్లు వచ్చిన పరిస్థితి.
okay
so ఇలాంటి మాటలు వివాదాలు జరిగినప్పుడు ఏమవుతుందంటే అది తీవ్రంగా కూడా బిజినెస్ కూడా దెబ్బతింటుంది. అలాగే సంబంధాలు కూడా కొంచెం సన్నగిల్లుతాయన్న ఉద్దేశంలో కూడా హైకోర్టు చురకలు అయితే పెట్టిన మాట వాస్తవం.
ఓకే. అండ్ నెక్స్ట్ అంటే ఇప్పుడు ఆవిడ ఆల్రెడీ కొన్ని సీరియల్స్ లో వర్క్ చేస్తున్నారు మన తెలుగు సీరియల్స్ లోనే, అండ్ సినిమాల్లో కూడా ఇక వచ్చే అవకాశం ఉంది అనుకున్న టైంకి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఏమైనా ఆమె కెరియర్ కి ముప్పు ఉంది అంటారా?
100% అండి, 100%. ఎందుకంటే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు మనం తక్కువ చేయడానికి లేదు, అలా అని దైవాంశ సంభూతులు అనడానికి కూడా లేదు. కాకపోతే వాళ్ళకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుంది కాబట్టి ఫేమస్ అవుతారు. ఆ ఫేమ్ వల్ల ఏంటంటే అభిమానులను సంపాదించుకుంటారు. కానీ ఈ రోజు ఆవిడ ఇప్పటివరకు సంపాదించుకున్న అభిమానం గురించి అలా ఉంటే మాట్లాడిన మాటల వల్ల వ్యతిరేకత కూడా అంతే పెద్ద ఎత్తున మూట కట్టుకుందంటే కూడా నో డౌట్ లేకుండా కూడా ఆమె వ్యతిరేకత మూట కట్టుకుంది.
Right.
సో ఈ సందర్భంలో తెలుగు ఇండస్ట్రీలో అంటే ఆల్రెడీ ఒప్పుకున్న ప్రాజెక్ట్స్ మధ్యలో తీయడానికి లేదు కాబట్టి సో వచ్చే ప్రాజెక్ట్స్ పైన అయితే కంపల్సరీ ఈ ప్రభావం అయితే పడుతుందని నో డౌట్ లేకుండా కూడా చెప్పొచ్చు.
Okay okay Naveen, thank you.
Yes.
So చూసారు కదా, నటి కస్తూరి శంకర్కి ఇప్పటికీ అటు హైకోర్టు చురకలు అందించింది, ఇంకో పక్క తనకి కెరియర్ కి ముప్పు ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఎందుకు అని అంటే తను మొదటి నుంచి అంటే తను 90s నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, అటు తమిళ ఇండస్ట్రీలో ఇటు టాలీవుడ్ లో. కానీ ఎక్కడ ఎప్పుడు అంటే ఎలాంటి కాంట్రవర్సీలకు పోలేదు. కానీ రీసెంట్ గా మాత్రం పెద్ద హీరోల మీద కామెంట్స్ చేయడం, ఆయన అలాంటి వాళ్ళే అని చెప్పేసి మలయాళం వాళ్ళని అనడం ఈ మధ్య చాలా జరిగింది. అండ్ ఇందులోనే ముఖ్యంగా ఇప్పుడు మొన్న జరిగిన ఒక మీటింగ్ లో, బీజేపీకి సంబంధించిన మీటింగ్ లో తను ఒక బీజేపీ నేతగా వెళ్ళి అక్కడ మాట్లాడిన మాటల్లో కొంత తెలుగు వాళ్ళ మనోభావాలను దెబ్బతీసేలాగా ఉన్నాయి అని చెప్పేసి చాలా మంది వ్యతిరేకిస్తున్నారు దీన్ని. అంటే ఖచ్చితంగా ఆవిడ క్షమాపణ చెప్పాల్సింది ఎవరికి అని అంటే టాలీవుడ్ ఇండస్ట్రీకి కాదు, తెలుగు వాళ్ళకి. కానీ తను ఆల్రెడీ చెప్తున్నారు, నాకు జీవితాన్ని ఇచ్చిందే తెలుగు ఇండస్ట్రీ, నాకు తెలుగు వాళ్ళు నన్ను చాలా ఆదరించారు అని చెప్పేసి అన్నారు. కానీ మనం ఈ మధ్య చాలా మందితో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, తను చేసిందే అరకొర సినిమాలు, తను చేస్తున్నది ఇప్పుడు సీరియల్స్ లో, అలాంటి కస్తూరి ఇప్పుడు అలాంటి మాటలు మాట్లాడడం, తెలుగు ప్రజల మనోభావాలు దెబ్బతినేలా అలా కించపరిచేలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అన్నారు. దీనికి తోడుగా ఇప్పుడు madras high court కూడా అలా తీర్పునివ్వడం మంచిదే అయ్యింది. ఏదేమైనా నెక్స్ట్ ఏదైనా మీటింగ్స్ లో, ఏదైనా రాజకీయ మీటింగ్స్ లో కానీ సభల్లో మాట్లాడడానికి భయపడతారు అని చెప్పడానికి ఇదొక నిదర్శనంగా మారింది. సో నెక్స్ట్ టైం అయినా జాగ్రత్త పడుతూ మాట్లాడతారని ఆశిద్దాం.